ఈరోజు రాష్ట్ర, జిల్లా, నా ప్రియమైన కోవూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మా నాయకులందరూ ప్రతి ఊరి నుంచి ఇక్కడికి వచ్చి అందరూ కలిసిమెలిసి ఐక్యతతో ఈ సంక్రాంతి సంబరాలు ఇక్కడ చేసుకోవడం అనేది వీళ్ళందరినీ చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మనం ఎంత టెక్నాలజీలో ఉన్నా, మనం ఎన్ని ఇంతకు ముందు కన్నా ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా టెక్నాలజీలో కానీ మిగతా ఇప్పుడు లేటెస్ట్ దీంట్లో ఎంత ఎత్తుకు ఎదిగినా మన పాత సాంప్రదాయాలకి అద్దం పట్టాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలాగా ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో, డెల్టా ఏరియా అయిన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది రైతులు ఇక్కడ ఎంతో పశు సంపద వీటి మీద ఆధారపడిన ప్రజలే ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఈ సంక్రాంతి సంబరాలు ఇక్కడ ఈరోజు చేసుకోవడం నిజంగా చాలా మంచిగా అనిపించింది. ఇది మన భావి తరాల వాళ్ళకి ఇలాంటి పండుగ ఒకటి ఉంది, ఈ పండుగకి మనం అందరము కలవాలి, కుటుంబ సభ్యులు ఏ పల్లెటూరులో ఉంటే ఆ పల్లెటూరుకి వెళ్ళాలి. ఎందుకంటే పల్లెటూర్లలో ఈ సంక్రాంతి పండుగ ఎంతో బాగా జరుగుతుంది అని చెప్పి మనం కళ్ళకి కట్టినట్టు పట్టణాల్లో ఉన్న ప్రజలకి చూపిస్తున్నాం. అలాగే భావి తరాల వాళ్ళకి కూడా చూపిస్తున్నాం. ఇప్పటికీ ఇంతకు ముందుకి ఒక 10 ఏళ్ల ముందుకి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది యువతలో కూడా. ఇప్పుడు సంక్రాంతి అన్నా ఏ పండుగ అన్నా ముందు హైదరాబాద్లో ఉన్న, చెన్నైలో ఉన్న, బెంగళూరులో ఉన్న సొంత ఊర్లకు వచ్చేస్తున్నారు. వాళ్ళ ఊర్లలో వాళ్ళు పండుగలు జరుపుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఇప్పుడున్న చిన్నపిల్లలు కూడా ఇదే రకంగా ఆచరించాలని చెప్పి కోరుకుంటూ మరోసారి కోవూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా ఎంతో బాగా ఈ సంక్రాంతి జరగాలని, పాడి పంటలతో అభివృద్ధి పదంలో నడవాలని, అలాగే ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ, అవ్వ, తాత ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసిన ఈ విడవలూరు నాయకులకి, అలాగే అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు నా సోదరులు, కోవూరు నియోజకవర్గ నాయకులందరూ ఇక్కడ దీంట్లో పార్టిసిపేట్ చేసి ఇదంతా మనం ఎంతో బాగా చేయాలి అని చెప్పి ఆర్గనైజ్ చేసినందుకు మీరందరూ ఇలాంటి కార్యకర్తలు, నాయకులు, సోదరులు నాకున్నందుకు నేను ఈ సంక్రాంతి సందర్భంగా ఎంతో గర్వపడుతూ మీరందరూ అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.